నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ Dr Vellanki Janaki గారు. ఈరోజు వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, చాలామంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంకొద్ది రోజులు మనకు పిల్లలు వద్దు అనుకొని పోస్ట్ పోన్ చేసుకోవడం, లేదు అంటే ఒక బిడ్డకి మరో బిడ్డకి మధ్య గ్యాప్ రావడానికి కాస్త పోస్ట్ పోన్ చేసుకోవడానికి ట్యాబ్లెట్స్ ఇవి వాడుతూ ఉంటారు, పిల్స్ గర్భం రాకుండా ఉండటానికి. కానీ దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయనేసి డాక్టర్సే చెప్తూ ఉంటారు. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మాత్రలు కాకుండా ఇంకా వేరే సేఫ్టీ మెథడ్ ఏం లేదా?
మంచి ప్రశ్న అమ్మా. ఈ కరెంట్ జనరేషన్లో ఈ అవగాహన అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఎస్.
ఫస్ట్ మీరు అడిగిన క్వశ్చన్స్లో సీక్వెన్షియల్గా వెళ్దాం. ముందు జస్ట్ మ్యారీడ్ వాళ్ళ గురించి ఆలోచిద్దాం. జస్ట్ మ్యారీడ్ వాళ్ళకి జనరల్గా మనము కాండోమ్ లాంటివి చెప్పినా వాళ్ళు వినరు. సో వాళ్ళకి పిల్స్ అనేది తప్పదమ్మా. ఎందుకంటే వాళ్ళు జనరల్గా ఎట్లా ఉంటుందంటే ఏం కాదులే మనకి అనుకుంటారు. సో ప్రెగ్నెంట్ అయిన తర్వాత నాకు సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది డాక్టర్ గారు, ఇదైతే అబార్ట్ చేసేస్తాం, మేము ప్లాన్ చేసుకోలేదు అని చెప్తూ ఉంటారు. సో తెలివైన పని ఏంటంటే మీరు జస్ట్ మ్యారేజ్ ఎలా ప్లాన్ చేసుకుని అన్ని వెడ్డింగ్ ప్లానర్స్ ఉంటారు కదా, అట్లాగే మీ ఫ్యామిలీ కూడా ప్లాన్ చేసుకోవాలి. నేను I always suggest, I have seen clever girls nowadays. వాళ్ళందరూ ఏంటంటే మామూలుగా మ్యారేజ్ అని తెలిసిన వెంటనే ముందే వస్తారు. వాళ్ళకి ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, ఏమైనా వచ్చి ఒకసారి మాట్లాడి వెళ్తారనమాట. వాళ్ళకి ఏం సరిపోతుంది అనేది మనం ఇండివిజువలైజ్డ్ అప్రోచ్ ఉంటుంది. సో కొంతమంది లావుగా ఉంటారు, వాళ్ళకి ఒక రకం, అట్లా రకరకాలు ఫార్టీ పైన ఉన్నాయమ్మా మీరు చెప్తున్న ఈ పిల్స్ అనేవి.
ఓకే.
ఫార్టీ వెరైటీస్ ఉన్నాయి. ఎవరికి ఏమి ఇవ్వాలి అనేది మనం ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క రకం ఇవ్వాలి. కొంతమందికి పింపుల్స్ ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకు ఒక రకం ఇవ్వాలి. కొంతమందికి ఎలర్జీ ఉంటుంది, వాటికి దేనికి ఎలర్జీ ఉందో తెలుసుకోవాలి. అట్లాగే కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా నాసియా ఉంటుంది.
అంటే వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఇవ్వాలి.
మనిషి శరీర తత్వాన్ని బట్టి చాయిస్ ఆఫ్ పిల్ డిసైడ్ చేయాలి. తర్వాత నేను ఈ మీ డెస్క్ ద్వారా ఒక బ్రహ్మాండమైన విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ఇవన్నీ మీరు చెప్తున్న ప్రతి పిల్కి సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఛాయా అని ఒక ట్యాబ్లెట్ తీసుకొచ్చింది. అది ప్లాంట్ ప్రోడక్ట్.
ఓకే.
ఓకే, అది వారంలో రెండు సార్లే తీసుకోవాలి, సండే అండ్ థర్స్డే అట్లా అని చెప్తాం గుర్తు కోసం. అవి మీకు బయట కొనటానికి దొరకవు, కేవలం గవర్నమెంట్ హాస్పిటల్కి మాత్రమే సప్లై చేశారు.
ఓకే.
అవి జీరో సైడ్ ఎఫెక్ట్స్. అవి ఎందుకు వాడుకోరు?
అంటే ప్లాంట్ బేస్డ్ కదా.
ప్లాంట్ బేస్డ్, మీకు సైడ్ ఎఫెక్ట్సే ఉండవు. బ్రహ్మాండంగా అది సైకిల్ని కంట్రోల్ చేస్తుంది. ఎంతకాలం కావాలంటే అంతకాలం, పదేళ్ళు ఇరవై ఏళ్ళు వాడుకోవచ్చు. పిల్లలు ఎంతకాలం వద్దంటే అది వేసుకోవచ్చు. కానీ ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎవరు మార్కెట్ చేయరు, ఎవరు చెప్పరు.
ఓకే. అవును.
సో ఇన్ఫర్మేషన్ తెలియడం అనేది చాలా చాలా ఎసెన్షియల్. అట్లీస్ట్ మీ మాధ్యమం ద్వారా నేను కొంతమంది కన్నా అవగాహన పెంచగలుగుతున్నానని నాకు సంతోషంగా ఉంది.
<laughs> Thank you madam.
ఇట్లా ఛాయ అనేది దొరుకుతుందమ్మా. మీరు ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా వాళ్ళు ఇచ్చి తీరాలి.
పేషెంట్కి.
హ్మ్.
అంటే కొంతమందికి మీరు వినే ఉంటారు, పీసీఓడి ఉంటుంది, కొంచెం లావుగా ఉంటారు, టీనేజ్లో మూడు నెలలకు ఒకసారి వస్తుంది, నాలుగు నెలలకు ఒకసారి వస్తుంది, ఇట్లా రకరకాలుగా ఉంటూ ఉంటాయి కదా.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి చాలా చాలా ఉపయోగం ఉంటుంది. అంటే ఎవరికి ఇర్రెగ్యులారిటీ, వాళ్ళ స్ట్రెస్ కావచ్చు, ఎగ్జామ్స్ అని మీకు రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాళ్ళకి నెల నెల కరెక్ట్గా వస్తుందా, ఒకవేళ రాకపోతే ఏం చేయాలి, అది ఒక డాక్టర్ సలహా తీసుకుంటే ఖచ్చితంగా మా బోటి వాళ్ళం ఇంకా ఉన్నాము, ఏది మంచిదనేది చెప్తాం.
అవును. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
సో దాన్ని ఒక మార్గంగా ఎంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత కొంతమందికి ఈ పింపుల్స్ ఎక్కువగా ఉంటాయి అన్నాను కదా, వాళ్ళల్లో ఏంటంటే అది క్లియర్ అయిపోయే మెడిసిన్ ఉంది, సిప్రోటెరియన్ ఎసిటేట్ అని.
అవును. హ్మ్.
దానిలో ఉండే కంటెంట్ బట్టి కూడా మనము వాడుతూ ఉంటాం మందులు.
ఓకే.
అంటే మీకు పీసీఓడిలో మీకు తెలుసు కదా, టెస్టోస్టిరోన్ అనేది మామూలుగా టూ నానోగ్రామ్స్ ఉంటుంది ప్రతి స్త్రీ బాడీలో.
హ్మ్. అవును. హ్మ్.
అది కొంచెం ఎక్కువైన తర్వాత ఈస్ట్రోజన్గా మారుతూ ఉంటుంది, అది సహజ సిద్ధమైన పాత్వే.
హ్మ్.
కానీ పీసీఓడిలో ఏమవుతుందంటే అలా మారదు, మేల్ హార్మోన్ ఎక్కువైపోతుంది.
హ్మ్. ఓకే.
దానివల్ల ఏమవుతుంది, బాల్డ్నెస్, వాళ్ళకి కొంచెం హెయిర్ ఫాల్ ఉండటం, బియర్డ్ లాగా రావడం, ఇక్కడ కూడా మీసాల్లా రావడం, పింపుల్స్ రావడం, వాయిస్లో చేంజ్ రావడం, ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్.
అప్పుడు మనం కొన్ని హార్మోనల్ టెస్ట్లు అనేవి చేస్తాం, థైరాయిడ్ చేస్తాం, తర్వాత T three T four T S H మీరు వినే ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఈస్ట్రోజన్ హార్మోన్స్ కూడా ఉంటాయి అన్నమాట, ఈ టూ అని, తర్వాత ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ అని, సీరం ప్రొలాక్టిన్ అని, థైరాయిడ్ అని, ఈ టెస్ట్లన్నీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ టెస్టులు చేయడం వల్ల మనకి ఒక మనిషి యొక్క ప్రాబ్లము హార్మోనల్గా ఎలా ఉంది అనేది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి గ్రహిస్తాం.
హ్మ్.
వాళ్ళకి బేసిక్ టెస్టులు చేసిన తర్వాత వాళ్ళకి ఏ రకమైన పిల్ అవసరం అవుతుంది అనేది ఖచ్చితంగా ఒక గైనకాలజిస్ట్కి తెలుస్తుంది, వాళ్ళు ఇవ్వగలుగుతారు.
హ్మ్. ఓకే.
ఇది మీరు అడిగిన మొదటి ప్రశ్నకే సమాధానం.
హ్మ్. అయితే మేడం ఆహ్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ లూప్ లాంటివి వాడకూడదంటారా?
అవునండి, ఇది నేను బాగా హైలైట్ చేయాలనుకుంటున్నాను.
హ్మ్.
ఏంటంటే లూప్ అనేది డెవలప్ చేయింది చేసిందే స్పేసింగ్ కోసం.
హ్మ్.
అంటే ఒక బిడ్డ పుట్టిన తర్వాత అది వాడాలి.
హుహు. హ్మ్. ఓకే.
లూప్ అంటే ఏంటి, ఒక టీ షేప్డ్ రకరకాల షేప్స్లో మల్టీ లోడ్ అని వీటితో ఉన్న ఫారిన్ బాడీ.
హ్మ్.
మీరు ఒక ఫారిన్ బాడీని యూట్రస్ లోపల ఇన్సర్ట్ చేసి వదిలేస్తే ఆమెకు పిల్లలు పుట్టడమే కష్టమవుతుంది రేపొద్దున. అసలు పిల్లలు లేని వాళ్ళకి ఎందుకు పెడతారు?
ఓకే. హ్మ్.
నేను I have seen చాలామంది మాకు ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది, ఈ పిల్స్ అవి రోజు ఎవరు వేసుకుంటారు, ఇట్లా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళంగానే ఇలా పెట్టేశారు, అది డాక్టర్కి లాభం, మెరీనా వేస్తే ఐదు వేలు వస్తుంది.
రోజు టాబ్లెట్ వాడే బదులు హ్మ్. ఇది వేసుకుంటే సరిపోతుంది. హ్మ్. హ్మ్.
సో డాక్టర్కి లాభం, వీళ్ళకి హ్యాపీగా ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏ రకమైన బాధ్యత అనేది వాళ్ళ శరీర తత్వాన్ని కానీ హెల్త్ని కానీ గుర్తుపెట్టుకోకుండా వాళ్ళు తీసుకోవాలనుకుంటున్నారు.
హ్మ్.
అది కరెక్ట్ కాదు, అది రికమెండేషన్లో కూడా లేదు.
హ్మ్.
Copper T or Multiload or Mirena, Mirena అంటే ఏం కాదు, ప్రొజెస్ట్రోన్ అనేది బయటకు వస్తుంది, కాపర్ అంటే కాపర్ బయటకు వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, ఎగ్ అనేది రిలీజ్ కాదు.
రిలీజ్ కాదు. హ్మ్.
తర్వాత ఎగ్గును స్పర్మ్ అనేది కలిసేది అక్కడ ఉండడానికి కూడా అది ఫారెన్ బాడీలో ఉపయోగపడి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
వీటికన్నిటికన్నా ఇంకా ముఖ్యమైనది దానికి ఉన్న థ్రెడ్స్. ఆ థ్రెడ్స్ పట్టుకుని ఇన్ఫెక్షన్ కూడా పైకి వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇన్ఫెక్షన్ పైకి వస్తే ఏమవుతుంది? ట్యూబ్స్ బ్లాక్ అయిపోవచ్చు.
హ్మ్.
సో ట్యూబ్స్ బ్లాక్ అయిపోతే కనుక వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ సమస్యలు పెరుగుతాయి. రేపొద్దున్న కాపర్టీ తీసేసిన తర్వాత పిల్లలు కలగట్లేదని వస్తూ ఉంటారు.
హ్మ్.
అలా మాకు తెలుస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఒక కాపర్టీ పెడితే దానికి థ్రెడ్స్ ఉంటాయి. ఏం చెప్తాం మనం?
హ్మ్.
ఎడ్యుకేట్ చేస్తాం. నా దగ్గరికి చాలామంది అన్మ్యారీడ్ గర్ల్స్ కూడా ఈ మధ్య కాలంలో కాపర్టీ వేయించుకుని వస్తున్నారు.
ఓహ్!
నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, ఎవరు చేస్తున్నారు ఇట్లాంటివన్నీ, ఇవి కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఉండదు.
అవును.
సో అన్నెసరీగా వాళ్ళకి ఒక కాపర్టీ పెట్టేసి మీకు ఏ రకమైన పిల్లు వేసుకోకర్లేదు, ఫర్గెట్ it అన్నట్టు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
అవసరమే కాదు అది. ఎందుకంటే ఈ copper T or a foreign body అంతే కదా, యూట్రస్లో పెడితేనే ఒక ఫారిన్ బాడీ, దానికి థ్రెడ్స్ ఉంటాయి, రోజు చూసుకోమని చెప్తూ ఉంటాం, ఎడ్యుకేట్ చేస్తాం.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా జనరల్గా మనము స్పేసింగ్ మెథడ్గా వాడతాం.
హ్మ్.
అది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కొంతమందికి ఇన్ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్ ఉంటుంది, అట్లాంటి వాళ్ళకి కాండోమ్ బెస్ట్ అండి.
హ్మ్. హ్మ్.
కాండోమ్ కూడా ఫెయిల్యూర్ రేట్ ఉంది, ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉంది.
హ్మ్.
ఈ రోజున కొత్తగా వస్తున్న కాండోమ్స్లో ఎట్లా ఉందంటే బ్యారియర్ కాంట్రాసెప్షన్లో ఇది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ని కూడా ప్రివెంట్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
సో అది దాంతోపాటు స్పర్మిసైడ్ నానాక్సినాల్ నైన్ అని ఉంటుంది, అది కూడా కలపడం వల్ల కొంచెం ఎఫిషియెంట్గానే ఇవి పనిచేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కొక్కసారి తరచూ శృంగారంలో పాల్గొనే కపుల్లో ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి ప్రతిరోజు అనేపాటికి ఏదైనా టేర్ అవ్వచ్చు, లేకపోతే కొంచెం స్పిల్లేజ్ ఉండొచ్చు, ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
సో వాళ్ళకి ఫెయిల్యూర్ రేట్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా మా దగ్గరకు వచ్చి మాది కాండోమ్ వాడాము కానీ ఫెయిల్ అయింది డాక్టర్ గారు, మేము ఇప్పుడు బేబీని తీసుకోవడానికి రెడీగా లేము, మీరు అబార్షన్ చేయండి అంటే ఖచ్చితంగా చేయాల్సిందే.
హ్మ్. ఓకే. అంటే మేడం, ఈ అబార్షన్ అన్నది ఎన్ని వారాల లోపల చేయాల్సి వస్తుంది?
ఇది కొత్తగా ఎంటీపీ రూల్స్ ఒకటి వచ్చినాయండి. దాని ప్రకారం ఏంటంటే ఇరవై నాలుగు వారాల వరకు స్త్రీ స్వేచ్ఛతో, ఎన్నాళ్ళు ఎట్లా ఉండేది, భర్త రావాలి లేకపోతే ఇంకొకళ్ళు రావాలి అట్లా ఏమీ లేదు.
ఓకే. హ్మ్. అవును.
స్త్రీ స్వేచ్ఛగా ఇరవై నాలుగు వారాల వరకు ఇద్దరు కన్సల్టెంట్ గైనకాలజిస్టుల ఆమోదంతో చేయించుకోవచ్చు.
హ్మ్.
అది సుప్రీంకోర్టే తీర్పిచ్చింది.
ఓకే. ఓకే.
సో ఇరవై నాలుగు వరకు వారాల వరకు ఖచ్చితంగా ఎంటీపీ అనేది చేసుకోవచ్చు.
హ్మ్.
ఆమెకు పెళ్లి కాలేకపోయినా లేకపోతే ఇంకొకటైనా ఏదైనా పోలీస్ కేసు చేస్తాము, కానీ ఖచ్చితంగా ఇదైతే చేసే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
ఎంటీపీ చేసే అవకాశం ఇరవై నాలుగు వారాల వరకు ఉంది ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం.
హ్మ్. హ్మ్.
అది కానీ అంతవరకు తెచ్చుకోవడం ఎందుకు?
ఓకే. సో ఎందుకు?
నా దృష్టిలో ఏంటంటే prevention is the best cure.
<chuckles> best. అవును. అవును. హ్మ్.
బెటర్ బెటర్ దాన్ కాదు, బెస్ట్ క్యూర్ అదే.
సో, ఈ లూప్ బెస్ట్ అంతే. ఆ!
అందుకని ఎందుకు వచ్చింది?
లూప్ అన్నది ఆహ్, ఒక బేబీ తర్వాత ఇంకో బేబీకి గ్యాప్ మధ్యలో వాడితే మంచిది. పెళ్లి కాని వాళ్ళకు ఛాయ అన్నది మీరు చెప్పారు కదా!
Point well taken. బాగుంటుందండి.
హ్మ్.
లేదంటే ఒక్కొ- ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి అవసరం పడుతుంది. కొన్ని కొన్ని ట్యాబ్లెట్లు, హార్మోన్స్ హార్మోన్స్కి డెఫినెట్గా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అతి తక్కువ మోతాదులో ఇవ్వగలిగిన చాయిస్ గైనకాలజిస్ట్ దగ్గర ఉంది.
అవును. హ్మ్.
ఈ రోజున చాలా అడ్వాన్స్డ్ మెడిసిన్ ఉన్నాయి.
ఓకే.
వాటికి వాటిని ఏమంటారో తెలుసా? బెనిఫిషియల్ సైడ్ ఎఫెక్ట్స్ అంటారు.
హ్మ్. ఓకే.
అంటే ఎన్నాళ్ళు మూడు నెలలకు ఒకసారి వచ్చేవాళ్ళు ఉంటారు. ఈ పిల్స్ పెట్టగానే కరెక్ట్గా నెలకు వస్తుంది, రెండు రోజులు మూడు రోజులు అవుతుంది. They are very very happy. ఇంకొక చాలా ఒక సీక్రెట్ కూడా చెప్తాను.
హ్మ్. హ్మ్.
చాలామంది నలభై ఏళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు డాక్టర్ గారు అవి ఇస్తారా అని అడుగుతారు.
నలభై ఏళ్ళు అయిపోయిన వాళ్ళు. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆ రోజులో నేను అప్పుడు మీ దగ్గరకు వచ్చాను, చాలా తెల్లగా అయిపోయాను, చాలా అందంగా అయిపోయాను, నాకు హెయిర్ గ్రోత్ విపరీతంగా వచ్చింది, పింపుల్స్ అన్నీ మాయమైపోయినాయి, చాలా తెల్లగా అయిపోయాను, నాకు ఆ పిల్ కావాలి అని అడుగుతారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. మీరిప్పుడు ఇలా చెప్పారనుకో <chuckles> చాలా మందొస్తారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి అదే ప్రాబ్లమ్. స్కిన్ గ్లో ఉండదు, హెయిర్ ఫాల్ ఇవన్నీ. సో, ఇదేదో దీనికి కూడా యూజ్ అవుతుంది అనేసి అందరూ క్యూ కడతారు మేడం. <chuckles>
అని కాదు, అంటే దీన్ని బెనిఫిషియల్ సైడ్ ఎఫెక్ట్స్ అంటారు.
యెస్. ఆ! అవునా!
దాన్ని మనం ఒక రకంగా వాడుతున్నాము, వేరే రకంగా పనిచేస్తుంది కూడా.
హ్మ్. యూజ్ అవుతుంది. <chuckles> అవును.
మనం కాంట్రసెప్షన్ కోసం వాడిన ఈ పిల్స్ని మనం రకరకాలుగా కూడా వాడుతూ ఉంటాం.
రైట్. హ్మ్. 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 ఓకే.
సో ఇవన్నీ కూడా చాలామందికి తెలియని అంశాలు, తెలుసుకోవాల్సిన అంశాలు.
హ్మ్. హ్మ్. Right. Okay. Thank you so much madam.
నమస్తే అండి.